Viewers, welcome to Angel Guidance by Mouni. నేను మీకు ఆల్రెడీ చెప్పానండి, మన దాంట్లో ఫ్రీ టారో క్లాసెస్ అనేది జరుగుతూ ఉన్నాయి. సో ఇది ఓన్లీ బేసిక్ లెవెల్ అండి. అడ్వాన్స్డ్ లెవెల్ కావాలంటే మీరు నా దగ్గర కోర్సెస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఫ్రీ రీడింగ్లో నేను బేసిక్ లెవెల్లో ఏం చెప్పబోతున్నానంటే, ఫస్ట్ మనం మేజర్ అర్కానా కార్డ్స్ గురించి తెలుసుకుందాం. ఇవి 0 to 21 cards ఉంటాయండి. ఫస్ట్ 0 కార్డ్ వచ్చేసి ఫూల్ కార్డ్. సో ఈ ఫూల్ కార్డ్ ఎప్పుడైనా మనకు రీడింగ్లో వచ్చింది అంటే న్యూ బిగినింగ్స్ అనేవి వస్తున్నాయి అని అర్థం. సో మీరు ఇక్కడ ఫూల్ని చూసినట్లయితే ఇక్కడ మీ పర్సన్ ఎలా కనిపిస్తున్నాడంటే చాలా యాక్టివ్గా, అడ్వెంచర్గా అన్నీ మూట కట్టుకొని ఎక్కడికో బయలుదేరుతున్నాడు. అండ్ అతని దగ్గర ఒక వైట్ కలర్ కుక్క కూడా ఉంది. అండ్ ఇక్కడ చూడండి, అతను మూమెంట్ చేస్తున్నాడు, బట్ కిందికి చూసుకోకుండా పైకి ఎలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. బట్ కింద ఏంటి, అది ఎడ్జ్, ఒక పర్వతం ఆర్ ఒక ప్లేస్ కొండ దగ్గర ఎడ్జ్. సో తను ఎప్పుడు పడిపోతాడు, నెక్స్ట్ స్టెప్ వేస్తే పడిపోతాడు. ఆ విషయం ఈ కుక్క అతనికి గైడ్ చేస్తున్నా కూడా అతను పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతూనే ఉన్నాడు. అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఎలాంటి వారు అని అడుగుతారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కార్డ్ వచ్చిందంటే అతని ఫ్యూచర్ అవుట్లుక్ ఏం లేకుండా సో దేవుడి మీద భారం వేసి అలా వెళ్ళిపోతూనే ఉంటాడు. ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా అతను పట్టించుకునే స్టేజ్లో ఉండడు. ఇక్కడ మనకు కుక్క కనిపిస్తుంది. కుక్క అంటే లాయల్టీ అనమాట. అంటే తన అంటే వీళ్ళ గార్డియన్స్ కానీ ఎవరైనా, వీళ్ళ పెద్దవారు కానీ ఎవరైనా చెప్తూనే ఉంటారు, హెచ్చరిస్తూనే ఉంటారు, నువ్వు అలా వెళ్తున్నావు, ఇది నీకు కొంచెం రిస్క్ అని. బట్ అతను ఏంటంటే పట్టించుకునే స్టేజ్లోనే ఉండడు, అసలు జాయ్ఫుల్గా ఉంటాడు. ఇతను మంచి స్కిల్ పర్సన్ అండి, బట్ స్కిల్ ఉంది కానీ ఎక్స్పీరియన్స్ అనేది అయితే లేదు. సో జాయ్ఫుల్గా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకున్నట్టు వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఇక్కడ మనము కార్డ్స్ పరంగా చూసినట్టయితే కార్డ్లో ఎక్కువగా మనకు ఎల్లో కలర్ కనిపిస్తుందండి. ఎల్లో కలర్ అనేది పాజిటివిటీని మనకు చూపిస్తూ ఉంటుంది. సో న్యూ బిగినింగ్స్ ఉంటాయి, స్టెబిలిటీ ఉంటుంది, అసలు అంతా బాగుంటుంది. బట్ ఇతనికి ఏంటంటే ఫ్యూచర్ మీద ఏం నాలెడ్జ్ అనేది లేదండి. సో ఇంకా అతను ఇంకా he is ready to take risk అనమాట. అలా ఉంటాడు, ఫూలిష్గా ఉంటాడు. మనం చెప్పినా కూడా వినడు, ఎటెళ్ళాలో కూడా తెలియదు, ఏదో ఇట్లా తలకాయ పైకి పెట్టుకొని వెళ్ళిపోతూనే ఉంటాడు అనమాట. సో ఒకవేళ ఇది రిలేషన్షిప్ పరంగా వచ్చింటే రిలేషన్షిప్లో మనం ఏం చెప్తామంటే, ప్రెసెంట్ అయితే బాగానే ఉందండి, మీ రిలేషన్ మంచిగానే సాగుతుంది, బట్ ఫ్యూచర్లో ఎలా అవుతుంది, అప్ అండ్ డౌన్ అవుతుంది, బట్ మీరు జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్తామన్నమాట. ఫ్యూచర్లో రిస్కీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పినా వినరు. మీరు ఒకవేళ మంచి చెప్పినా కూడా వాళ్ళు వినే స్టేజ్లో ఉండరు. అలాగే బిజినెస్ పరంగా కూడా బిజినెస్ అయితే ఇప్పుడు మంచిగా గ్రో అవుతుందండి, బట్ మీరు వచ్చిన ప్రాఫిట్స్ని సేవ్ చేసుకోకపోతే సడన్గా ఫ్యూచర్లో ఫాల్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అప్పుడు మళ్ళీ మీకు ప్రాబ్లమ్గా ఉంటుంది అని చెప్తుంది. రిలేషన్షిప్ పరంగా కూడా అంతే. హెల్త్ పరంగా కూడా వచ్చితే హెల్త్ అయితే ఇప్పుడు బాగుందండి, బట్ ఫ్యూచర్లో అగైన్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. మీరు ప్రాపర్ డైట్, ఎక్సర్సైజెస్ ఇలాంటివి ఏవి మెయింటైన్ చేయకుండా ఇప్పుడు మీ హెల్త్ని మీరు ఇంకా ప్రాపర్ వేలో పెట్టుకోకుండా ఉంటే అని. అదే ఎస్ఆర్ నో కార్డ్ రీడింగ్లో వస్తే ఇది ఎస్ కార్డ్ అండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే దీంట్లో మీరు టారో నేర్చుకోవాలంటే ఫస్ట్ కలర్ గురించి కూడా తెలుసుకోవాలి. ఎల్లో కలర్ ఎప్పుడైనా మనకి ఏం రిజెంబల్ చేస్తూ ఉంటుంది అంటే ఎల్లో కలర్ పాజిటివిటీని, వైట్ పీస్ని, రెడ్ అనేది అగ్రెసివ్నెస్ని, ఎనర్జీని చూపిస్తుంది. అదే బ్రౌన్ కలర్ అనుకోండి డిసప్పాయింట్మెంట్ని చూపిస్తుంది. యాష్ కలర్ అలా అనమాట. ప్రతి ఒక్క కలర్కి ఒక సింబాలిక్ సిగ్నిఫికెన్స్ ఉంటుంది. గ్రీన్ కలర్ అయితే గ్రోత్ని చూపిస్తూ ఉంటుంది. ఓకేనా అండి? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ కొత్త బ్యాచ్ అనేది నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవబోతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే సర్టిఫైడ్ టారో రీడింగ్ కోర్స్కి నాకు డిఎం చేయండి. And coming to my name is Mounika, I'm certified tarot reader. And నేను ప్రజెంట్ 3 ప్లాట్ఫామ్స్లో వర్క్ చేస్తున్నానండి. పర్సనల్ రీజన్కి పర్సనల్ రీడింగ్స్ కూడా కావాలి అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో నేను నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని లింక్ చేస్తాను. So you can contact me there. And thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇదండి టారో. బయట అందరూ డబ్బులకి నేర్పిస్తున్నారు, బట్ నేనేంటంటే ఫ్రీగా ఇస్తున్నాను. సో మీరు దానికి రెస్పాన్స్ అంటే రిప్లైగా జస్ట్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను టారో కోర్స్, బేసిక్ కోర్స్ అయితే చాలా ఫ్రీగా మీకు నేర్పిస్తానండి. And thanks for watching.